అమెరికాలో చదువు, ఉద్యోగం అనేది లక్షలాది మంది భారతీయ విద్యార్థుల కల. బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు విదేశాలకు వెళ్లే విద్యార్థులకు లోన్ సౌకర్యం కల్పిస్తుండడంతో అగ్రరాజ్యానికి పరుగులు తీసేవారి సంఖ్య పెరుగుతోంది. అయితే వారు చేసే చిన్న చిన్న తప్పులు క్షణకాలంలో అమెరికా కల చెదిరిపోవడానికి కారణమవుతున్నాయి. కొద్ది రోజుల క్రితం అమెరికాలో చదువుకోవడానికి వెళ్లిన భారతీయ విద్యార్థులను అక్కడి ఇమ్మిగ్రేషన్ అధికారులు విమానాశ్రయంలోనే అడ్డుకొని తిరిగి ఇండియాకు పంపించేశారు. శాన్ ఫ్రాన్సిస్కో, చికాగో, అట్లాంటా నగరాల నుంచి ఎక్కువ మందిని వెనక్కు పంపారు. పత్రాలు, వివరాలన్నీ సరిగ్గానే ఉన్నప్పటికీ ఎందుకు వీరిని డిపోర్ట్ చేశారనేది తెలియక విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. ఒకసారి అమెరికా నుంచి డిపోర్ట్ అయితే గనక మళ్లీ 5 ఏళ్ల వరకు అగ్రరాజ్యంలో అడుగు పెట్టడానికి అనర్హులు. ఈ నేపథ్యంలో యుఎస్ ఇమ్మిగ్రేషన్ విధానాలను విస్మరిస్తున్న భారత సంతతికి చెందిన వారికి కొన్ని సూచనలు చేస్తున్నారు నిపుణులు. ప్రవాస భారతీయులు అబద్ధాలను నమ్మి అమెరికాకు రావద్దని సూచిస్తున్నారు వారు. 21 సంవత్సరాల క్రితం రోజులు వేరని, అమెరికాలో గ్రీన్ కార్డ్ నిరీక్షణ దయనీయంగా మారిందని, ఇమ్మిగ్రేషన్ అనేది మునుపెన్నడూ లేనంతగా చట్టపరమైన వలసదారులకు బాధాకరమైన అంశంగా మారిందంటున్నారు. కెనడాకు కూడా వెళ్లొద్దని, మీకక్కడ పౌరసత్వం లభించినా ఉద్యోగాలు లేవని, శాంతి భద్రతల పరిస్థితి గురించి చెప్పనక్కర్లేదని అంటున్నారు. అమెరికాకొచ్చే భారతీయులకు అత్యంత భయంకరమైన సవాల్ green card backlog. US immigration system ప్రకారం ఒక్కో దేశానికి 7% నిబంధన కారణంగా భారతీయులు గ్రీన్ కార్డ్ పొందాలంటే 100 ఏళ్లు నిరీక్షించాల్సి ఉంటుంది. H-1B వీసాకు సైతం అదే స్థాయిలో పోటీని ఎదుర్కోవాలి. అంతేకాదు, అమెరికాలో ఉద్యోగం కోల్పోయిన పక్షంలో ఈ వీసాపై ఉన్నవారు అగ్రరాజ్యాన్ని వీడాల్సి ఉంటుంది.